హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు కొంచెం సపోర్ట్ చేయడం వల్లే నా ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. కొంచెం నా ఛానల్ వాచ్ అవర్స్ అనేటివి చాలా తక్కువ ఉన్నాయండి. సబ్స్క్రైబర్స్ షార్ట్స్ ద్వారా వచ్చారు కానీ వాచ్ అవర్స్ అస్సలు రావట్లేదు. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీరు కంపల్సరీ డైలీ నా వీడియోని చూస్తే, నేను డైలీ కాకపోయినా నేను అప్లోడ్ చేసినప్పుడల్లా కూడా మీరు చూసారనుకోండి, నా ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఇంకా ముందు నా వీడియోస్ని కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ ఏంటంటే నా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్, అండ్ గోల్డ్ అంటే పెద్ద కలెక్షన్ అనేది కదా, పెద్ద షాపే ఉందనుకోకండి. జస్ట్ నాకేదో నాకు తగ్గినాయి, నాకు ఉన్న దాంట్లోనే నేను ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ 1 గ్రామ్ గోల్డ్వి, సీజెడ్వి అన్నీ, ఇక నా జ్యువెలరీ ఐటమ్ అంతా నల్ల పూసలది ఏమన్నా ఉంటే అవి కూడా చూపిస్తాను, ఓకేనా? ఓకే, ఫస్ట్ వచ్చేసి నేను గోల్డ్ చూపిస్తాను మీకు. సో చూడండి, నాకు పెళ్ళైన కాడ నుంచి మా మమ్మీ, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. సో మా మమ్మీ నాకు అసలు ఏమీ కొనివ్వలేదు. ఒక కళ్యాణ లక్ష్మి వస్తే అయితే 2 లక్షలు కట్నం ఇచ్చారు. 2 లక్షలు కట్నం అంటే కట్నం అంటే ఎట్లా ఇచ్చారంటే, మా ఇల్లు అమ్మినప్పుడు 2 లక్షలు మా డాడీ మా అక్కకి ఇచ్చినట్టే నీకు కూడా ఇస్తానని చెప్పారు. చెప్తే ఇక సరే అన్నట్టుగా 2 లక్షలు ఇచ్చిండు. 2 లక్షలు ఇస్తే నేను అది ఫ్లాట్ తీసుకున్నా. అది కూడా నేను కొత్తగూడెం వెళ్ళినప్పుడు మీతోటి షేర్ చేసి చూపిస్తాను. అయితే మా మమ్మీ నాకు అసలు ఏది, ఏ వస్తువు కానీ ఏది కొనలేదు. ఒక గిన్నెలు ఒకటి కొన్ని అవసరమైనవి, అవి కూడా ఇంట్లోవే ఇచ్చింది. అంతకుమించి నాకు అసలు ఏమీ కొనలేదు. కళ్యాణ లక్ష్మి వస్తే డబ్బులు ఇచ్చింది. కాకపోతే ఇక ఇప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు పెట్టుబడులు లేదన్నా వాళ్ళ ఇళ్ళల్లోకి పోతే అట్లా ఇట్లా అన్నీ బరాబర్ చేస్తుంది. కానీ అప్పుడు ఫస్ట్ అసలు ఏం కొనలేదు. ఆఖరికి నేను బట్టలు, పెళ్ళిలో బట్టలు కూడా మా ఆయనే కొన్నాడు నాకు పెళ్ళికి. అంటే అందరు ఒప్పుకొనే చేసిళ్ళు, కాకపోతే మా ఆయన కొన్నాడు. ఇదిగోండి ఇవి, ఇదిగోండి కనిపిస్తున్నాయా కమ్మలు? ఒక్క నిమిషం ఆగండి. అయితే పెళ్ళిలో బట్టలు అవన్నీ మా ఆయనే కొన్నాడు. పుస్తెలు కూడా ఒక పుస్తకేమో మా మమ్మీ డబ్బులు ఇచ్చినట్టుంది. అంటే ఒక పుస్త వాళ్ళు, ఒక పుస్త అత్త వాళ్ళు ఇవ్వాలి. మమ్మీ వాళ్ళు ఒకటి, అత్త వాళ్ళు ఒకటి ఇవ్వాలి. అయితే మమ్మీ ఒక పుస్తకి ఇచ్చింది డబ్బులు. రింగు కూడా మా ఆయనే తీసుకున్నాడు. అన్ని ఇంట్లో ఇప్పుడు ఉన్న సామాన్లు అన్నీ ఆల్మోస్ట్ మా ఆయనే తీసుకున్నాడు.
మా మమ్మీ ఏమైతే ఇవ్వలేదు, కాకపోతే ఇట్లా పెట్టుబడులు అవి ఇవి అయితే ఇప్పుడైతే ఇస్తుంది. అప్పుడు కూడా ఇచ్చింది మంచిగానే, నన్ను అందరూ మంచిగా రిసీవ్ చేసుకున్నారు మా మమ్మీ చేయబట్టి. దీనికి మెయిన్ మూల కారణం మా మమ్మీకి. మా మమ్మీకి thanks చెప్పాలి ఖచ్చితంగా. ఏదన్నా పెద్ద ప్లాట్ఫామ్ మీద నిలబడి మా మమ్మీకి అయితే thanks అయితే చెప్తాను. సో చూడండి, ఇవి గోల్డ్ అర్తులం 5 గ్రామ్స్ ఇవి కనిపిస్తున్నాయా? ఇదిగోండి ఇవి, ఇది మా ఆయన చేయించిండు. అయితే ఇవి మేము ఎట్లా అంటే మాకు అసలు ఇప్పుడు పిల్లలు ఉన్నప్పుడు నుంచి అయితే, పిల్లలు ఉన్న కాడ నుంచి అయితే మాకు అసలు ఏది చేయించుకోవడానికి అవుతలేదు. అంతకుముందు మా అన్విత్ పుట్టిండు, అయినా కూడా మాకు ఫస్ట్ కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఏప్రిల్లో అప్లై చేస్తే నాకు ఆగస్టులోనో సెప్టెంబర్లో కళ్యాణ లక్ష్మి వచ్చింది. వచ్చినప్పుడు నేను ఇదిగోండి అయితే తాడు సాదా తాడు చేయించుకున్నా. ఫస్ట్ సాదా తాడు చేయించుకుంటే అది అంత మోటుగా ఉంది. మా మమ్మీ ఏమందంటే దాంట్లో కల్తీ ఉండదు, చేయదు, కల్తీ ఉండదు, ఏముండదు, అదే తీసుకో అని చెప్పింది. అదే తీసుకో అని అంటే నేను ఇక ఏం చేస్తాం, మమ్మీ మాట అది విని అదే తీసుకున్నా. కానీ అది మోటుగా ఉన్నది, అందరూ మంచిగా లేదు అది ఇది అని అంటే నీ ఏజ్కి అదేం బాగుంది అది ఇది అని అంటే ఏం చేసిందంటే అది మా మమ్మీకి అంటే మా మమ్మీ మళ్ళీ తాడు చేయించుకుంటుంది. మా మమ్మీకి కూడా అసలు తాడు లేదు ఇంతవరకు కూడా. తాడు లేకుంటే మా మమ్మీ డ్వాక్రా తీసుకొని తాడు చేయించుకుంటుంది. చేయించుకుంటా అంటే నా తాడు మా మమ్మీకి షాప్లో ఎంత డబ్బులు వస్తే అంత డబ్బులకు మా మమ్మీ తాడు నా తాడు కొనుక్కుంది. ఆ డబ్బులకి ఇంకిన్ని డబ్బులు వేసుకొని ఇదిగోండి ఇది ఈ తాడైతే నేను చేయించుకున్న. డిజైన్ కనిపిస్తుందా? ఇదిగోండి, ఇది బాగుంది కదా, మంచిగా ఉంది. 2.5 తులాలు ఇది, అంటే 25 గ్రాములు ఈ తాడొక్కటి. ఓన్లీ పుస్తెలు కాదు, పుస్తెలు కాకుండా ఓన్లీ తాడొక్కటి. కనిపించిందా? బాగుంది కదా. ఇదిగోండి డిజైన్ ఇది. అయితే పుస్తెలు పెళ్ళిలో పెట్టినవి ఇవి. మమ్మీ వాళ్ళ ఒక పుస్తే, అత్త వాళ్ళ ఒక పుస్తే. అయితే అత్త వాళ్ళదంటే రెండు ఒకే కాడ చేపి తీసుకున్నా నేను, మా ఆయన డబ్బులు ఇచ్చిండు. ఇదిగోండి ఇవి గుండ్లు. ఈ గుండ్లు వచ్చేసి నేను నాకు పెళ్ళిలో మా ఆయన ఉంగరం తీసుకున్నాడు, కాళ్ళు కడిగే ఉంగరం అని మమ్మీ వాళ్ళు పెట్టాలి ఒకటి, ఒకటేమో మా అత్త వాళ్ళు నాకు ప్రధాన ఉంగరం అని నాకు పెట్టాలి. అయితే వాళ్ళు పెట్టలేదు. వాళ్ళు ఇక వాళ్ళు అసలు ఏమీ తీసుకోలేదు. మా అత్త వాళ్ళు కూడా మాకు అసలు ఏం చేయలేదు. అన్నీ మా ఆయనే డబ్బులు మా ఆయన ముందు నుంచి ఇక మేము పెళ్ళి చేసుకుంటున్నాం అన్న కాడ నుంచి ఇక మా ఆయనే అన్ని డబ్బులన్నీ జమ చేసి పెట్టిండు. అయితే ఈ తాడేమో నేను అది కొన్ని రోజులు వేసుకున్నా, 1 ఇయర్ దాకా వేసుకున్నా. అయితే దాన్ని అది 2 తులాలు చేయించుకున్నా, దీనికి ఇంకా అర తులం వేసుకొని ఇట్లా మంచిగా లావుగా చేయించుకున్నా ఎప్పటికి ఉండేలాగాని. అయితే ఇవి కమ్మలు మాటీలు ఇవన్నీ ఏంటంటే మేము ఇంకో చైన్ కూడా ఉంది, ఆ చైన్ నేను తర్వాత చూపిస్తాను మీకు.
అయితే కమ్మలు మాటీలు ఏంటంటే మేము కరోనా టైంలో ఇంటికాడే ఉన్నాము. అప్పుడు ఇక్కడ నుంచి ఇక నేను డెలివరీ అప్పుడు ఇక నేను డెలివరీకి వెళ్తున్నప్పుడు ఇక్కడ నుంచి అప్పుడు మాకు సామాన్లు ఏం లేవు, కొన్ని వండుకోవడానికి తినడానికి అవే ఉన్నాయి, ఏ సామాన్ లేదు పెద్దవి. అయితే అప్పుడు సామాన్లన్నీ ఇక సర్దుకొని మూట కట్టుకొని ట్రైన్లో వెళ్ళిపోయినాం. ఇక కొత్తగూడెంకి వెళ్ళిపోయినాం మా మమ్మీ వాళ్ళ ఇంటికి. వెళ్ళిపోయి ఇక అక్కడే మాన్విత్ పుట్టిండు. మాన్విత్ పుట్టినాక కరోనా వచ్చింది. కరోనా వచ్చినాక మళ్ళీ సెకండ్ వేవ్ వచ్చింది. మళ్ళీ సెకండ్ వేవ్ తర్వాత మా టిల్లు కడుపులో పడ్డాడు. ఇక అక్కడక్కడక్కడే ఉండు అయిపోయింది. అట్లా మాకు కొన్ని డబ్బులు మిగిలితే ఆ డబ్బులు పెట్టి నేను ఒక చైన్ తీసుకున్నాను మా ఆయనకి. అంటే మాన్విత్ కానీ తీసుకున్నాను. మాన్విత్ పుట్టినప్పుడు వాడికి ఉండాలి కదా అన్నట్టుగా మా ఆయనకి మాన్విత్కి అయితే ఎవరికైనా వేసుకోవచ్చు అన్నట్టుగా అది తీసుకున్నా. అయితే ఇవి కమ్మలు మాటీలు ఇక అప్పుడే తీసుకున్నాం. ఇదిగోండి కమ్మలు చూసారు కదా, ఇదిగోండి ఇవి కమ్మలు, ఇదిగోండి ఇవి వచ్చేసి మాటీలు, కనిపిస్తుందా? మాటీలు ఇవి డిజైన్, ఓకేనా. ఇవి నా గోల్డ్కు అంత చరిత్ర ఉంది. ఇది ఉంగరము. అయితే మమ్మీ వంకి ఉంగరము, మమ్మీ తాడు చేయించుకునేటప్పుడు మమ్మీ దగ్గర డబ్బులు కొన్ని తక్కువ పడ్డాయి. తక్కువ పడితే దానికి ఉంగరము అమ్మేస్తా అని అంది. అంటే అక్కడ షాప్లో అమ్మేస్తా అంటే ఎందుకు అమ్మడం, నేనే తీసుకుంటా, ఆ డబ్బులు నేను కట్టుకుంటలే అనేసి ఈ ఉంగరం నేను తీసుకున్నప్పుడు, ఓకేనా. గోల్డ్ ఇది. ఇదిగోండి ఈ రింగు, ఇది ఓన్లీ సాదానే, మొత్తము వన్ స్టోన్ ఉంటుంది. ఇది మా ఆయన నాకు పెళ్ళి కాకముందు మా ఆయన నాకు గిఫ్ట్గా ఇచ్చింది ఇది. అంటే ఆయన ఏమి ఇయ్యలే, ఆయన డబ్బులు ఇస్తే నేనే తీసుకున్నా ఇది. ఇది అప్పుడు 8,000కి వచ్చింది, 3 గ్రామ్స్ 8,000 అప్పుడు. అంటే ఇప్పుడు ఎంత రేటు ఉంది చూసారా, ఇప్పుడు అది 20,000 పెట్టినా రాదు, 20,000కి వస్తుంది కావచ్చు. అప్పుడు ఇది 8,000కి తీసుకున్నా. అయితే ఇదే మా ఆయనకి కాళ్ళగడి ఉంగరం కింద మా అమ్మ ఇదే పెట్టింది. ఓకే, గోల్డ్ కలెక్షన్ అయిపోయింది. ఇది పెట్టేస్తాను మళ్ళీ, గోల్డ్ కదా. అయితే మళ్ళీ నెక్స్ట్ చైన్ కూడా ఒకటి ఉంది. ఆ చైన్ ఏమైందంటే కొంచెం దానికి ప్రాసెస్ ఉంది, చెప్తాను నేను. అది మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి వెండి చూపిస్తా. వెండి ఇదిగోండి, ఇది కుంకుమర్ని. ఇదిగోండి ఇది 3 గ్రామ్స్, ఇది నేనే తీసుకున్న కుంకుమర్ని. అయ్యో ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది మొలదారము. ఇది మా టిల్లుకి మా అక్క ఇదే 21 అప్పుడు ఇచ్చింది, అంటే గిఫ్ట్ చేసింది 21 అప్పుడు మా టిల్లుకి. మా అన్విత్దేమో మా ఆయన వాళ్ళ అక్క, అంటే సొంత ఓన్ సిస్టర్ కాదు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కూతురు, ఆమె ఇచ్చి గిఫ్ట్ చేసింది బర్త్డే అప్పుడు. మా మమ్మీ కూడా 21st అప్పుడు గిఫ్ట్ చేసింది. అయితే మా మమ్మీ 21st అప్పుడు గిఫ్ట్ చేసింది, మేమేమో తీసేసినాం. ఇక దాన్ని తీసేసి నా పట్టీలలోనో దేంట్లోనో కలిపినాం. అయితే ఇక వాడికి రెండు ఉన్నాయి అనేసి ఒకటి తీసేసినాం, వాడి బర్త్డేకి ఒకటి గిఫ్ట్ వచ్చింది కదా అది పెట్టేసినాం. ఇది మా టిల్లుది, ఓకేనా. ఇదిగోండి, ఇవి 10 తులాలు, 10 తులాల పట్టీలు. ఆల్రెడీ అందరికీ తెలిసిందే మోడల్స్. ఇదిగోండి చూసారా, బాగున్నాయా? ఇవి 10 తులాలు పట్టి. సో ఇక నా దగ్గర వెండి ఉన్నదంటే ఇవి. ఇది నేను కాళ్ళకు పెట్టుకున్న పట్టీలు. అవి వచ్చేసి 4 తులాలు అనుకుంటా అవి, 4 తులాలు అవి. ఇవి ఇదిగోండి, ఇది అంతే. ఇక ఇవి మూడు. మాన్విత్కి ఒకటి మొలదారం ఉంది వాడికి. ఇంతే ఇక నా దగ్గర వెండి ఉంది. గోల్డ్లో వచ్చేసి ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయి నాకు డైలీ వేర్కి, అవి పెద్ద ఫంక్షన్స్కి ఎటైనా, ఓకేనా. ఇదిగోండి మొత్తం నా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్. ఇదిగోండి కమ్మలు, తాడు, ఉంగరం, వంకి ఉంగరం, కమ్మలు పెద్దవి, ఇవి వచ్చి స్మార్టీలు, ఇవి ఇదిగోండి పుస్తెల గుండ్లు, ఇది పట్టీలు. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియో వచ్చేసి నా సీజెడ్ కలెక్షన్ ఉన్న 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇది ఇవాల్టి నా గోల్డ్ అండ్ సిల్వర్ కలెక్షన్. అందరి లెక్క ఓకే.
మా మమ్మీ వాళ్ళ సపోర్ట్ అయితే నాకు ఫుల్గా ఉంది. మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉండబట్టే మేము ఇంత గోల్డ్ అయితే సేవ్ చేసుకోగలిగినాం. మా పిల్లల్ని కూడా మంచిగా చూసుకుంటారు.
కానీ నా తరపున కానీ నాకు ఎటువంటి అంటే మమ్మీ వాళ్ళు ఇచ్చారు 2 lakhs అండ్ కళ్యాణ లక్ష్మి కూడా ఇచ్చిండ్రు. కానీ మమ్మీ వాళ్ళ సపోర్ట్ నాకు ఉన్నది, కానీ ఆస్తి పరంగా కాదు, మనుషుల పరంగా ఉంది. ఓకే, నాకు అదే కావాలి, ఆస్తి పరంగా కాదు, నాకు మనుషులు ఇంపార్టెంట్. నాకు మా మమ్మీ డాడీ అందరూ, మా తంగెళ్ళ ఫ్యామిలీ, మా ఇంటి పేరు తంగెళ్ళ, మా తంగెళ్ళ ఫ్యామిలీ అందరి సపోర్ట్ నాకు ఉంది. ఓకే, నేను కాదనట్లే. కాకపోతే మనకంటూ మనీ అయితే ఏది లేదు. మా మమ్మీ వాళ్ళు 2 lakhs ఇస్తే నేను దానికి 1 lakh కలిపి అక్కడ కొత్తగూడెంలోనే ఒక ఫ్లాట్ అయితే తీసుకున్నా, అది ఉంది ప్రస్తుతానికి.
ఇంకా గోల్డ్ అయితే ఇదిగోండి ఇంత తీసుకున్నా. ఇది మా పెళ్ళైన కాడ నుంచి మేము చేసిన సేవింగ్స్ ఇదే. అది కాకుండా మా ఇంట్లో నడుపుడు ప్లస్ మళ్ళీ పిల్లల్ని చూసుకుంటూ జ్వరాలు వస్తే ఏదైతే ఇక ప్రతి ఒక్కటి మా ఆయనే ఇంట్లో కావాల్సినవి కూడా బీరువా కానీ మంచాలు, ఫ్రిడ్జ్, కూలరు, వాషింగ్ మిషన్ ఏంటి అన్నీ మా ఆయనే కొన్నాడు. ప్రతి ఒక్కటి మా ఆయనే. మా ఆయన చేసిన డబ్బులతోటి మా పెళ్ళై ఇప్పటికి 5 years 4 years complete అయింది. 4 years complete అయింది. సో ఇప్పటి వరకు మేము చేసిన సేవింగ్స్ అయితే ఇదేనండి. ఏదో పెద్ద మాకు ఎక్కువ దిగేసుకోవాలన్న ఆశ, బంగారం కొనుక్కోవాలన్న ఆశ ఎవరికైనా ఉంటుంది సేవింగ్ చేసుకోవాలని. కానీ మా దగ్గర ఉన్న దాంట్లో మేమైతే ఇంతవరకు అయితే సేవింగ్ చేయగలిగినాం. సో ఎవరైనా మీరు ఇదేనా చేసింది అని అనుకోకండి, మా దగ్గర ఉన్న దాంట్లో చేసినాం, ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉన్నాం. ఓకేనా? ఇదేనండి నేను చేసిన గోల్డ్ సిల్వర్ కలెక్షన్ నాది ఇదే. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నెక్స్ట్ ఇదిగోండి 1 గ్రామ్ గోల్డ్ ఇవి కొన్ని నేను ఈ మధ్య కొనుక్కుంటున్నా. నా పెళ్ళికి కూడా నేను అసలు నాకు ఇట్లాంటివి ఇష్టం ఉండదు, నేను ఎక్కువ గోల్డ్కే ప్రిఫర్ చేస్తా. కొనుక్కుంటే మంచిది కొనుక్కోవాలి, గోల్డ్ది, గోల్డ్వే ఉండాలి అని అనుకునేదాన్ని అప్పుడు. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనం అది కొనుక్కోలేం కాబట్టి ఇవి తక్కువ డబ్బులే కదా, ఇవి కొనుక్కుంటే వాటి లుక్ కొంచెం వస్తుంది. ఎవరు అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఫంక్షన్స్లకి వాటిలో వీటిలోకి వెళ్ళినాక కొంతమంది ఎట్లా అంటే వీళ్ళ దగ్గర ఎంత గోల్డ్ ఉంది, వీళ్ళు ఎంత సంపాదిస్తారు, మనం వేసుకునే నగలకి దానికే ప్రిఫర్ చేస్తారు ఇప్పుడు చాలామంది జనాలు కూడా. మంచి డ్రెస్సు మనం ఈవెన్ బట్టల షాప్కి వెళ్ళినా కూడా మనకి ఇప్పుడు మాల్స్లో కానీ అప్పట్లో బట్టల షాప్కి వెళ్ళినా కూడా, అంటే అప్పట్లో కాదు, కొత్తగూడెంలో ఇప్పటికైనా కూడా బట్టల షాప్కి వెళ్ళినా కూడా మనం మన డ్రెస్సింగ్ కానీ మన అంత వే ఆఫ్ the మంచిగా ఉంటేనే మంచి మంచి డ్రెస్సులు చూపిస్తారు. అది నాకు తెలుసు, కొత్తగూడెంలో ఉంది, నేను కూడా ఫేస్ చేసిన. మనము అంటే ఇట్లా మా నార్మల్ డైలీ వేర్ డ్రెస్సులు వేసుకొని వెళ్తే మాత్రం అంత మంచిగా చూపెట్టరు వాళ్ళు, అట్లా ఉంటుంది. అట్లాంటి ఫంక్షన్స్లలో కూడా చాలామంది ఎక్కువ గోల్డ్ ఉంటే కొంచెం ఎక్కువ పలకరించుడు, ఎక్కువ ట్రీట్ చేసుడు, మనం ఉన్నట్టు గుర్తించుడు అట్లా. లేకుంటే కేర్ చేయరు, తీసేసి పాడేస్తారు కొంతమంది. చాలామంది అట్లనే ఉన్నారు.
అందుకనే ఎంతో అంత మాకున్న దాంట్లోనే మేము ఇది సేవింగ్ చేసుకున్నాం. నాకు ఇష్టం గోల్డ్, అన్నీ గోల్డ్ వేసుకోవాలి, గోల్డ్ ఎవరికైనా ఉంటుంది. నాకు ఇష్టం గోల్డ్ వేసుకోవాలి, గోల్డ్ది నెక్లెస్ పెట్టుకోవాలి, అవి పెట్టుకోవాలి, ఇవి పెట్టుకోవాలి. కానీ ఏం చేస్తాం, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మా అన్విత్ స్కూల్ ఫీజు, వాడి నర్సరీ ఫీజే 23,000 ఏమో, 22,000. వాడిది ఇప్పుడు ఎల్కేజీ ఫీజు 26,000. అట్లా వాడి ఫీజులు కట్టుకుంటేనే వాడికి బుక్స్ ఏంటి, ఫీజులు ఏంటి, వాడికి రోజు స్నాక్స్ ఏంటి, చూసారుగా డీమార్ట్కి వాడికి ప్రతి ఒక్కటి. ఎందుకంటే నేను పడ్డ బాధ వాడు పడకూడదు, అట్లాంటిది వాడు ఫేస్ చేయకూడదు అనేసి నేను ప్రతి ఒక్కటి వాడికి ఇప్పిస్తూనే ఉంటా, ఇప్పిస్తూనే ఉంటా, ఇప్పిస్తూనే ఉంటా. అట్లా నేను ఇంకొంచెం డబ్బులు అయితే సేవ్ చేయలేకపోయినా. ఇప్పుడైతే నేను గోల్డ్ స్కీమ్ అయితే కడదాం అనుకుంటున్నా. ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తా. ఆ గోల్డ్ స్కీమ్ కట్టేసి ఇంకా ఏదన్నా చిన్నది, నాకు బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టము గోల్డ్ది. బ్లాక్ బీడ్స్ ఒకటి మనకు, నేను ఏదో పెద్ద నాకు అన్నీ వేసుకోవాలి, నాకు తినే పళ్ళెం కూడా బంగారం ఉండాలని కాదు. నాకు ఏంటంటే మనకు ఉండాల్సిన అన్న మనకు ఉంటే మనకి ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకంటే నేను చేసుకున్నది లవ్ మ్యారేజ్, ఈమె చేసుకున్నది లవ్ మ్యారేజ్, అందుకే ఈమెకి ఏం లేకుండా ఉంది. అదే మమ్మీ వాళ్ళు చేస్తే ఏదన్నా పెట్టకపోదురా, ఏదన్నా చేయకపోదురా అని జనాలు చాలామంది మాట్లాడారు, మాట్లాడుతాండ్రు కూడా. అన్ అయిపోతుంది వీడియో. ఆల్రెడీ కలెక్షన్ చూపించేటప్పుడే 11 మినిట్స్ అయింది, ఇప్పుడు ఇంకా 6 మినిట్స్ అయింది. సో ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. చూసారు కదా, యూట్యూబ్లో సక్సెస్ అయితే మాత్రం నాకు పెద్ద గోల్ ఉంది. ఆ పెద్ద గోల్, పెద్దదంటే పెద్దది కాదు, జస్ట్ మేము ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ఆర్గానిక్గా పండించిన కూరగాయలు, ఆర్గానిక్గా చేసిన ఆకుకూరలు, ఆ పండ్లు అవి తినాలని నాకు చాలా కోరిక ఉంది. అక్కడ ఇల్లు కట్టుకొని చుట్టూ అదే చేసుకుంటూ యూట్యూబ్ మీద డిపెండ్ అవుదాం ఫుల్ టైం అని అనుకుంటున్నా. నాకు సక్సెస్ మంచిగా రీచ్ రావాలి, వస్తే అది మాత్రం తప్పకుండా నెరవేరుస్తా, మీకు కూడా మీ దగ్గరికి దాకా తీసుకొస్తా. ఓకేనా? Thank you for watching. Bye, I love you. మరొక మంచి జ్యువెలరీ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.